ఆహూతులైనటువంటి అందరికీ సంధ్యావందనం. నిజానికి ఐదున్నరకి టైం చెప్పాము, ఆరు గంటలకి ప్రోగ్రాం గంటలకి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అనుకున్నాము. ఇప్పుడు ఆరు పదిహేను అయ్యింది టైము. మన ఇండియన్ పంక్చువాలిటీ పాటించి వచ్చేటువంటి వాళ్ళందరికీ మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక సభ అనుకున్నప్పుడు ఆ టైం ప్రకారం వెళ్ళడం అనేది బాగుంటుంది. ఎవరైనా కానీ ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి అవి ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు మనం రావాలి, కొన్ని నేర్చుకోవాలి, కొన్ని తెలుసుకోవాలి అని అనుకోవడం కూడా చాలా అవసరం. అదంతా వదిలేస్తే వచ్చిన వాళ్ళందరితో అదే నాకు సంతోషం. రెండోది ఏంటంటే ఇక్కడ మనం కూడుకున్నది భాషకు సంబంధించినటువంటి గ్రంథాల పరిచయం కోసం. ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. అయితే ఇప్పుడు నేను ప్రతి సభలో నాకు అనువుగా ఉన్న ప్రతి చోట కూడా తొమ్మిదేళ్ల నుంచి నేనే రాసి పాడుతున్నటువంటి తెలుగుకు సంబంధించి ఒక గేయం అది పాడతాను నేను ఇప్పుడు. ఆ తర్వాత సభా కార్యక్రమం మొదలవుతుంది. కమ్మతావుల సిరి కలికి నా తెలుగు, కమ్మదనమే అనగా వినగా, కమ్మతావుల సిరి కలికి నా తెలుగు. ప్రభాత వేళలు భూపాల రాగాలు, మలి సందె వేళ విరిసే మల్లె మాగాణాలు, అందాలు గంధాలు అతిశయమే, అందాలు గంధాలు అతిశయమే, తెలుగు పదముకేది సాటి పోటీ, కమ్మతావుల సిరి కలికి నా తెలుగు. పదములు తెలుగు పదములు షట్ పదములై చనవు కూర్పు చాలా చతురతను కూర్చు, తెలుగు పలుకు తీపి కలకండమించెరా, తెలుగు పలుకు తీపి కలకండ మించెరా, తెలుగు పదము పాడా, తెలుగు పదము పాడా తేజము పొంగురా, కమ్మతావుల సిరి కలికి నా తెలుగు. పదముల పారాణి పెట్టి చక్కనైన అభివ్యక్తి బొట్టు పెట్టి, కవితల హారతిచ్చి కావ్యానైవేద్యమిచ్చి, కలకాలం తెలుగు తల్లిని కొలిచెదమురారండి, కొలిచెదమురారండి, కమ్మతావుల సిరి కలికి నా తెలుగు. ముందుగా విద్యాధర్రావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. వీరు ఐఏఎస్ ఆఫీసర్, కవి, ఐఆర్ఎస్ ఆఫీసర్, కవి, తర్వాత రెండు కవితా సంపుటాలను ప్రచురించారు. తర్వాత విమల సాహితీ వేదిక అనేటువంటి సాహితీ సమూహాన్ని ఆన్లైన్ పత్రికను నడుపుతూ ఉన్నారు. అది నాకు తెలిసి వారి గురించి. ఇప్పుడు బిక్కి కృష్ణ గారు వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. జగమెరిగిన బ్రాహ్మణుడికి జందెమేళ అంటారు కదా, అలా ఆయన గురించి ఏం చెప్పినా ఎంత చెప్పినా తక్కువే. కవిత్వము, పాటలు, సినిమా పాటలు, అంటే గేయ కవిగా, విమర్శన విమర్శకులుగా, ఇలా అనేక సినీ గేయ కవిగా, భారతీయ సాహిత్య అనువాద ఫౌండేషన్ అధ్యక్షులుగా, ఇలా అనేక రూపాలలో ఉన్నటువంటి వ్యక్తి. నాళేశ్వరం శంకర్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. వీరు తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షులు, చిరకాలంగా తెలిసినటువంటి వ్యక్తి, మంచి వక్త. ఇవి నాకు నేను తెలుసుకున్నటువంటి ఆయన గురించిన విశేషాలు. డాక్టర్ ఏకే ప్రభాకర్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాను.
ఏకే ప్రభాకర్ గారు, నేను బేగంపేట హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో సహా సహోపాధ్యాయులు. వారు చిన్నగా కనపడతారు, మిరపగింజ లాంటి వాళ్ళు అనమాట అది. అయితే నా నుడిగుడి పుస్తకానికి ముందు మాట ఆయన భాషాంతరంగంలోకి అనే శీర్షిక పెట్టి రాశారు. నిజంగానే ఆ పుస్తకాన్ని అంతరాంతరాలని పరీక్షించి పరిశీలించి దానికి ఆ ముందు మాట రాశారు. మిగిలిన వక్తలు ఎవరూ రాలేదు ఇంకాను, వచ్చినప్పుడు మధ్యలో జాయిన్ అవుతారు. ఇప్పుడు సంతోష్, ముదిగొండ సంతోష్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. తను బేగంపేట హెచ్పిఎస్ నుంచి నేను పదవీ విరమణ చేసిన తర్వాత నా స్థానంలో వచ్చినటువంటి తెలుగు ఉపాధ్యాయుడు, కవి, వక్త, విమర్శకులు ఇలా. సో వీళ్ళందరూ ఇవాళ నా పుస్తకాలని మీ అందరికీ పరిచయం చేస్తూ ఉండడం అనేది ఒక గొప్ప విషయంగా, గొప్ప ఉత్సవంగా నేను భావిస్తూ ఉన్నాను. వారందరికీ, వచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను.